ఢిల్లీలో అట్టహాసంగా జరిగింది కార్యక్రమం. కేంద్ర మంత్రి, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రశంసలు. అబ్బో ఇక చెప్పనక్కర్లా, చంద్రబాబు గారు కాబట్టి ఇది సాధ్యమైంది. నిజమే, ఆయన కాబట్టి ఇది సాధ్యమైంది. లేకపోతే ఎప్పుడో జరిగిన పెళ్ళికి ఇప్పుడు మేళాలేంటి? ఒకసారి డీటెయిల్స్లోకి వెళ్దాం ఆ డేటా సెంటర్స్కి సంబంధించి. మనం ఒకసారి కనుక చూస్తే రెండు వేల ఇరవై రెండు మే ఇరవయో తారీఖు, అంటే అప్పుడు ఎవరున్నారు ఆంధ్రప్రదేశ్లో? వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉంది. ఒక G O M S number zero three ఆ రోజు రిలీజ్ చేసింది గవర్నమెంట్. జీవోలో Government of Andhra Pradesh allotted land and certain package of incentive incentives to Messrs Adani Enterprises Limited for establishing an integrated data center park and technology oblique business park, including a two hundred megawatt data center park, I T business park, skill university and recreation center in Madhurawada, Visakhapatnam, with an overall committed investment of fourteen thousand six thirty-four crore rupees and committed direct employment of twenty-four thousand nine ninety. అయ్యా, చాలా క్లియర్గా మే ఇరవయో తారీఖు రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో జీవో జారీ చేసింది ప్రభుత్వం. ఏంటంటే జీవో ఎంఎస్ నెంబర్ త్రీ, పద్నాలుగు వేల ఆరు వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయల పెట్టుబడితోటి నేరుగా ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై మందికి ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ చేసే దిశగా అదాని ఎంటర్ప్రైజెస్కి ఎక్కడిచ్చింది? మధురవాడలో. Package of incentives Messrs Adani Enterprises ఎందుకోసం ఇచ్చింది? Integrated data center park and technology oblique business park. ఇది మొత్తం సమీకృత data center park, technology oblique business park. దాంట్లో ఏమేమి ఉంటాయి? Two hundred megawatt data center park, I T business park, skill university, recreation center. ఎక్కడిచ్చింది? మధురవాడలో. So దీనికి సంబంధించి మరి ఆ రోజే ప్రారంభమైన కార్యక్రమాలకి ఇవాళ జరుగుతున్న వ్యవహారం ఏంటి, అవన్నీ కనుక చూస్తే మనకి ఒకసారి ఆ ఆ జీవో ప్రకారం proposal of Adani data center by Vizag Tech Park Private Limited V T P L, a hundred percent subsidiary of Adani Enterprises Limited. నూటికి నూరు శాతం అదానీ సంస్థ వాళ్ళది V T P L, Vizag Tech Park Private Limited. రెండు ప్రపోజ్ చేసింది వీటీపీఎల్. ఇందులో ప్రాజెక్ట్ వన్ వచ్చి hill number four at Madhurawada, Visakhapatnam జిల్లాలో. ఆ ప్రాజెక్ట్ వన్లో ఏమేమి ఉంటాయి అందులో మళ్ళీ integrated data park center and technology oblique business park with an investment of fourteen thousand six thirty four crore, పద్నాలుగు వేల ఆరు వందల ముప్పై నాలుగు ప్రాజెక్ట్ వన్లో భాగంగా Hill number four మధురవాడలో. వాళ్ళు చెప్పింది ఏంటి? Integrated data center and technology oblique business park and with total direct employment of up to twenty four thousand nine ninety and ten thousand six ten indirect. నేరుగా ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మందికి, పరోక్షంగా పదివేల ఆరు వందల పది మందికి, అంటే దగ్గర దగ్గర ఎంత అయింది? ముప్పై ఆరు వేలు అనుకోవచ్చు employment over a period of five to seven years. చాలా క్లియర్గా ఉంది అందులో ఆ జీవో మెన్షన్ చేయటం. The project includes a two hundred megawatt data center and integrated business park. ఇందులో ఈ ప్రాజెక్టులు ఇంకేమేమి వస్తాయి? రెండు వందల megawatt data center and integrated business park, skill university and recreation center in an extent of one thirty acres at Madhurawada. నూట ముప్పై ఎకరాలు మధురవాడలో. అందులో నూట ముప్పై ఎకరాల విస్తీర్ణంలో ఈ ప్రాజెక్టులో భాగంగా, ప్రాజెక్ట్ వన్లో భాగంగా రెండు వందల megawatt data center and integrated business park, skill university and recreation center మూడు వస్తున్నాయి. సరే, the proposed investment and employment after fully completion of the project to be, మళ్ళీ దానికి సంబంధించి ఈ ఇదంతా కూడా బ్రేకప్ ఇచ్చారు. కంప్లీట్ అయిన తర్వాత ఐదారేళ్లలో కంప్లీట్ అయిన తర్వాత ఏంటని ప్రాజెక్ట్ సబ్ ప్రాజెక్ట్స్లో రెండు వందల మెగావాట్ల డేటా సెంటర్ పార్క్ ఇన్వెస్ట్మెంట్ వచ్చేప్పటికి పదివేల రెండు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు, డైరెక్ట్గా పన్నెండు వందల నలభై మందికి, ఇండైరెక్ట్గా రెండు వేల ఎనిమిది వందల మందికి ఎంప్లాయ్మెంట్, టోటల్గా నాలుగు వేల నలభై మందికి ఇస్తారు. I T business park and walk walk to work దాంట్లో ఇన్వెస్ట్మెంట్ రెండు వేల మూడు వందల అరవై మూడు కోట్ల రూపాయలు, డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ పన్నెండు వందలు, ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ పదమూడు వేల తొమ్మిది వందల యాభై, మొత్తంగా పదిహేను వేల నూట పది మందికి. స్కిల్ యూనివర్సిటీలో పెట్టుబడి ఎనిమిది వందల పన్నెండు కోట్ల రూపాయలు, ఐదు వందల యాభై మందికి నేరుగా ఎంప్లాయ్మెంటు, పదిహేను వందల నలభై మందికి పరోక్షంగా, మొత్తంగా రెండు వేల తొంభై. ఈ రిక్రియేషన్ సెంటర్ కోసమేమో పదకొండు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్, ఎంప్లాయ్మెంట్ నేరుగా వెయ్యి మంది, పరోక్షంగా రెండు వేల ఏడు వందల యాభై మంది, టోటల్ వచ్చి మూడు వేల ఏడు వందల యాభై మంది మందికి ఎంప్లాయ్మెంట్. సరే, ఈ మొత్తంగా ఈ project one at hill number ఫోర్లో టోటల్ ఇన్వెస్ట్మెంట్ పద్నాలుగు వేల ఆరు వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయలు అయితే, ఎంప్లాయ్మెంట్ వచ్చేప్పటికి డైరెక్ట్గా మూడు వేల తొమ్మిది వందల తొంభై, ఇండైరెక్ట్గా ఇరవై ఒక్క వేల నలభై, మొత్తంగా ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై మందికి ప్రాజెక్ట్ వన్లో భాగంగా. సరే, implementation time lines of the project are as and given below. సరే, ఇక్కడ మొత్తం ఎన్ని? నాలుగు ఉన్నాయి, నాలుగు విభాగాలు. ఈ నాలుగు విభాగాలకి టైం లైన్ ఎలా పెట్టారు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో? ఫేజ్ వన్ వచ్చేప్పటికి thirty megawatt within three years of date of handing over the land, భూమి అప్పగించిన తర్వాత మూడేళ్ల లోపల ముప్పై మెగావాట్లు. ఫేజ్ టూ ఏమో నాలుగేళ్ల లోపల, భూమి అప్పగించిన నాలుగేళ్ల లోపల అరవై మెగావాట్లు. ఫేజ్ త్రీలో భూమి అప్పగించిన ఐదేళ్ల లోపల నూట పది మెగావాట్లు. ఫేజ్ ఫోర్లో అప్పగించిన ఆరేళ్ల లోపల, భూమి అప్పగించిన ఆరేళ్ల లోపల నూట ఇరవై మెగావాట్లు. ఫేజ్ ఫైవ్లో భూమి అప్పగించిన ఏడేళ్ల లోపల రెండు వందల మెగావాట్లు టైం లైన్స్ కూడా ఇచ్చేశారు. అంటే ఏడాదికి ఏడాది ఎంతెంత చేసుకుంటూ రావాలని చెప్పేసి ఇంత క్లియర్గా ఇస్తూ దాని యూనిక్నెస్ ఆఫ్ this project అనేది కూడా దాంట్లో మెన్షన్ చేశారు జీవో నెంబర్లో. ఏమని? This is the second largest hyper scale data center in India. భారతదేశంలోనే రెండో అతిపెద్ద హైపర్ స్కేల్ డేటా సెంటర్ అని చెప్పి ఇందులో మెన్షన్ చేశారు. The largest is three fifty five megawatts at Bengaluru by Yotta Yotta అనే సంస్థ మూడు వందల యాభై మెగావాట్లతోటి పెట్టింది అది. The entire project runs on renewable green power. కంప్లీట్గా రెన్యూబుల్ గ్రీన్ పవర్ మీద నడుస్తుంది entire project. Proposed connectivity through underground sea cable with this proposed, ఎలా అండర్ గ్రౌండ్ సీ కేబుల్ ద్వారా proposed connectivity. With this proposed connectivity the data center industry and associated industry will grow. ఈ కనెక్టివిటీ ద్వారా డేటా సెంటర్ ఇండస్ట్రీ నడుస్తుంది. The project is associated with the skill university for creation of capacity building. దీన్ని మళ్ళీ అనుసంధానించారు స్కిల్ యూనివర్సిటీ తోటి. The business park with walk to work concept will attract I T investments. So ఒక దీర్ఘకాలిక సో ఒక దీర్ఘకాలిక ప్రణాళికతోటి IT ఇన్వెస్ట్మెంట్స్ని ఆకర్షించడం కోసం, పెట్టుబడిని ఆకర్షించ ఆకర్షించడం కోసం ఉద్దేశించింది అనమాట. ఇక అది ప్రాజెక్ట్ ఒకటి, హిల్ ప్రాజెక్ట్ వన్ మనం చెప్పుకుంది హిల్ నెంబర్ ఫోర్లో. ప్రాజెక్ట్ టూ వచ్చేప్పటికి కాపులుప్పాడ, భీమునిపట్నం, విశాఖపట్నం జిల్లా. ఈ ప్రాజెక్టులో ఏంటి? Integrated data center and technology oblique business park with an investment of seven thousand two hundred and ten crore and direct employment of up to fourteen thousand eight twenty five people over a period of seven seven years. ఈ ప్రాజెక్ట్ టూలో భీమునిపట్నం కాపులుప్పాడలో integrated data center and technology oblique business park setup చేయాలి. ఎంత ఇన్వెస్ట్మెంటు? ఏడు వేల రెండు వందల పది కోట్ల రూపాయలు. డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ ఎంత? పద్నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు మందికి ఏడేళ్ల వ్యవధిలో. Adani Group has propose to setup a hundred megawatt data center. ఇక్కడ వంద megawatt center, I T and business park, skill skill center and recreation center ఇది ప్రపోజ్ చేసింది. The proposed investment and employment after fully completion of the project. ఈ ఏడేళ్ల వ్యవధి అయిపోయిన తర్వాత ఏంటి దాని ఈ బ్రేకప్ చెప్పుకుంటా వస్తే hundred megawatt data center park ఐదు వేల డెబ్బై కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్, డైరెక్ట్గా మూడు వందల మందికి ఎంప్లాయ్మెంట్, పంతొమ్మిది వందల మందికి ఇండైరెక్ట్గా, టోటల్గా రెండు వేల రెండు వందల మందికి ఇస్తారు. ఇక IT business park వచ్చేప్పటికి పదకొండు వందల అరవై ఐదు కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంటు, డైరెక్ట్గా పదమూడు వేల ఏడు వందల యాభై రూపాయల డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్, పదహారు వందల మంది ఇండైరెక్ట్, టోటల్గా పదిహేను వేల మూడు వందల యాభై. స్కిల్ సెంటర్ వచ్చేప్పటికి నాలుగు వందల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంటు, డైరెక్ట్గా రెండు వందల డెబ్బై ఐదు మందికి ఇన్వెస్ట్ ఎంప్లాయ్మెంట్, ఏడు వందల యాభై మందికి ఇండైరెక్ట్, టోటల్గా పది వందల ఇరవై ఐదు మందికి ఎంప్లాయ్మెంట్. రిక్రియేషన్ సెంటర్లో పెట్టుబడి ఐదు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు అయితే ఓవరాల్గా ఐదు వందల మందికి ఎంప్లాయ్మెంట్ డైరెక్ట్గా, ఇండైరెక్ట్గా పదమూడు వందల డెబ్బై ఐదు, టోటల్గా పద్దెనిమిది వందల డెబ్బై ఐదు మంది. సో మొత్తంగా ఈ ప్రాజెక్టు వ్యయం ఎంత? ఏడు వేల రెండు వందల పది కోట్ల రూపాయలు. నేరుగా ఎంప్లాయ్మెంట్ ఇచ్చేది పద్నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు మందికి, పరోక్షంగా ఐదు వేల ఆరు వందల ఇరవై ఐదు మందికి, మొత్తంగా ఇరవై వేల నాలుగు వందల యాభై మందికి. ఇంప్లిమెంటేషన్ టైం లైన్స్ కూడా దీనికి కూడా ఇట్నే ఇచ్చారు ఇంతకుముందు ఇచ్చినట్టే. ఫేజ్ వన్ ఏంటి? ల్యాండ్ అప్పగించిన మూడేళ్ళలో టెన్ మెగావాట్స్, ఫేజ్ టూలో ల్యాండ్ అప్పగించిన మూడేళ్ళలో టెన్ మెగావాట్స్, ఫేజ్ టూలో ఏంటంటే ల్యాండ్ అప్పగించిన నాలుగేళ్ళ లోపల ఇరవై మెగావాట్లు, ఫేజ్ త్రీలో ల్యాండ్ అప్పగించిన ఐదేళ్ళ లోపల నలభై మెగావాట్లు, ఫేజ్ ఫోర్లో ల్యాండ్ అప్పగించిన ఆరేళ్ళ లోపల డెబ్బై మెగావాట్లు, ఫేజ్ ఫైవ్లో మరి ల్యాండ్ అప్పగించిన ఏడేళ్ళ లోపల వంద మెగావాట్లు. సో ఓవరాల్గా మనం చూస్తే ఎంప్లాయ్మెంటు ఇందులో పద్నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు మందికి, ఏది ఫేజ్ టూలో. ఫేజ్ వన్లోకి వచ్చేప్పటికి ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది. సో ఆ మొత్తంగా చూస్తే పద్నాలుగు వేలు, ఇరవై నాలుగు వేలు ఎంతండి, ఇరవై ఎనిమిది, ముప్పై ఎనిమిది వేల around thirty nine thousand employment ఆ రోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నిర్దేశించింది. ఇప్పుడు తాజాగా ఈ వివరాల్లోకి వెళ్తే, ఇప్పుడు అట్టహాసంగా ప్రారంభించిన ఈ వ్యవహారంలోకి ఈ వివరాల్లోకి కనుక వెళ్తే మనకు కనిపించేదేంటి చాలా క్లియర్గా? ఎస్ఐపిబి ఏం ఆమోదించింది? State investment promotion board. ఇప్పుడు ఒక కంపెనీ పేరు తీసుకొచ్చారుగా గూగుల్ పేరుతోటి, రైడెన్ ఇన్ఫోటెక్ ఇండియా లిమిటెడ్. వీళ్ళ పెట్టుబడి ఎనభై ఏడు వేల ఐదు వందల ఇరవై కోట్ల రూపాయలు, ఉపాధి రెండు వందల మంది, ప్రదేశం విశాఖపట్నం. సో రంగాల వారీగా ఆమోదించిన పెట్టుబడులు చూస్తే విశాఖలో గూగుల్ అనుబంధ సంస్థ రైడెన్ ఇన్ఫోటెక్ ఆధ్వర్యంలో కృత్రిమ మేధ డేటా సెంటర్ ఏర్పాటుతో ఆ ఏర్పాటు ఆమోదంతో ఎనభై ఏడు వేల ఐదు వందల ఇరవై కోట్ల రూపాయల పెట్టుబడితో రెండు వందల మందికి ఉద్యోగ అవకాశాలు ఇస్తారటండి. ఎక్కడ ముప్పై తొమ్మిది వేలండి, ఎక్కడ రెండు వందల మంది అండి? ఇది ఆల్రెడీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అలాట్ చేసిన ల్యాండ్, దాన్ని బోర్డు అడితిప్పి వేరే పేరు పెట్టి వేరే కంపెనీకి అనుబంధంగా ఇంత చేసి రెండు వందల మందికి రైడెన్ ఇన్ఫోటెక్ సంస్థకు సబ్సిడీ ధరకు విశాఖలో భూమి, ఆర్థిక, ఆర్థికేతర ప్రోత్సాహకాలను అందించేందుకు ఆమోదం. ఎప్పుడిది? అక్టోబర్ ఎనిమిదో తారీఖు ఎస్ఐపిబి వారు తీసుకున్న నిర్ణయం. ఇప్పుడు చెప్పండి, వైఎస్ఆర్సీపీ హయాంలో ప్రతిపాదించింది ఏంటి, ఆ రోజు దాని లక్ష్యాలు ఏంటి, ఉద్దేశాలు ఏంటి, ఆ జీవో ఏమేమి చెప్పింది అదాని సెంటర్కి, ఈరోజు రైడెన్ ఇన్ఫోటెక్కి కేటాయించింది ఏంటి, వీళ్ళు చెప్తుంది ఏంటి? ఎక్కడ ముప్పై తొమ్మిది వేల ఎంప్లాయ్మెంట్ మందికి ఎంప్లాయ్మెంట్, ఎక్కడ రెండు వందల మందికి ఎంప్లాయ్మెంట్. ఆ పెట్టుబడులు చూడండి, ఈ పెట్టుబడులు చూడండి. అంటే కొండను తవ్వితే ఎలుక కాదు, ఏమీ దొరకదనమాట. అంత నిర్దిష్టమైన ఈ తేడా వ్యత్యాసం ఇక్కడ కనిపిస్తుంది. So it is up to the people to judge, అంతే.